ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ నరసింహ స్వామినే నమః. Navata Bhakti TV channel ప్రేక్షకులకు నమస్సుమాంజలు. మనము రోజుకో పద్యం చొప్పున నరసింహ శతకములో శేషప్ప కవి అందించినటువంటి మహత్తరమైనటువంటి సాహిత్యాన్ని చెప్పుకుంటున్నాము. ఇప్పుడు ఐదో పద్యం. ఐశ్వర్యములకు నిన్ననుసరింపగలేదు, ద్రవ్యమిమ్మని వెంట తగులలేదు, కనకమిమ్మని చాలా కష్టపెట్టగలేదు, పల్లకిమ్మని నోట పలుకలేదు, సొమ్ములిమ్మని నిన్ను నమ్మి కొల్వగలేదు, భూములిమ్మని పేరు పొగడలేదు, బలము నిమ్మని నిన్ను బ్రతిమాలగాలేదు, పశువులిమ్మని పట్టుబట్టలేదు. స్వామి, నేను కోరినదొకటే నీలవర్ణ, చెయ్యనను మోక్షమిచ్చిన చాలు నాకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, సంపదలు, ధనము, బంగారము, సవారీలు, ఆభరణములు, భూములు, జవసత్వములు, పశువులు ఇమ్మని నిన్ను వెంటబడుట, నిన్ను పొగడుట, బ్రతిమాలుట, పేచీ పెట్టుట వంటి పనులు చేయలేదు స్వామి. ఓ నీలవర్ణ, నేను కోరేది ఒక్కటే, తొందరగా నాకు ముక్తినిస్తే చాలు.